శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం కాపుతెంబూరు గ్రామానికి చెందిన కారగ్గి ధర్మారావు ఆర్మీలో 21 సంవత్సరాల పాటు సేవలందించి మార్చిలో హవల్దార్ హోదాలో పదవీ విరమణ పొందారు. ఆయన స్వగ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. సచివాలయం నుంచి ఇంటి వరకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. దేశానికి ఆయన చేసిన సేవలు కొనియాడారు. కార్యక్రమంలో కొల్లి హరిబాబు, గుర్రాల ధర్మారావు, కారగ్గి మోహన్ రావు, కొల్లి దీనబంధు, ఆసపన్న లక్ష్మీనారాయణ, కారగ్గి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం.
అమ్మా రైట్ ఇటు పక్కరా. చెప్పు చెప్పు. ఆగండి ఆగండి.
కాపుతమూరు గ్రామ పెద్దలకు, చిన్నలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ఫస్ట్ టైం ఇది. ఏంటంటే సడన్లీ నేను వచ్చానని ఊర్లో కూడా కొంతమంది తెలియదు, కానీ ఇంత బాగా చేసినందుకు అందరికీ, చిన్నలకు పెద్దలకి అందరికీ మనస్ఫూర్తిగా నా ఎంత ఉందో నా హోప్ బట్టి నేను చెప్పలేను, అంత సంతోషంగా ఉంది.
కుటుంబ సభ్యులకే తెలియదు. Okay okay okay.
ఇంకోటి ఏంటంటే, నేను ఆర్మీకి వెళ్ళేటప్పుడు చిన్నప్పుడు వెళ్ళాను, మీకు తెలియదు మాకు తెలియదు. ఎన్ని ఒడిదుడుకులు తగిలేంటే మాకు తెలుసు. నేను ఒకప్పుడు లే మైనస్ ఎంత అంటే 30లో ఉంటది. అదే మనం ఒక 5 నిమిషాలు అక్కడ ఉంటే ఆ మొత్తం అంటే మనకి ఫ్రిడ్జ్ అంటే కాదు, మనకు ఇది ఐస్లాగా అయిపోద్ది అన్నట్టు దీంట్లో మేము డ్యూటీ చేసుకుని వస్తాం.
ఫ్రీ బాడీ ఫ్రీజ్ అయిపోద్ది.
అది కూడా ఇంకోటి ఏంటంటే మనం 5 నిమిషాలు మన సైనికులు బోర్డర్లో డ్యూటీ చేసేటప్పుడు ఒక 5 నిమిషాలు మనం కళ్ళు మూస్తే చాలు, మన ఇండియా స్మాష్ అయిపోద్ది, అంటే శూన్యం అయిపోద్ది. అలాంటి కూడా ఒకప్పుడు మేము అలా డ్యూటీలు చేసుకుని వచ్చాను. కానీ అనుకుంటారు వీళ్ళు వెళ్తారు 3 నెలలు ఊర్లో ఉంటారు, 6-9 నెలలు అక్కడ ఉంటారు. అది కాదు, వాళ్ళు ఎంత ఎనిమిది పట్టుకున్న నెల రోజులు మన దగ్గర స్పెండ్ చేసి గడపడానికి ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు, ఎందుకంటే నెల రోజులు వచ్చేటప్పుడు ఎంత వాళ్ళు సంవత్సరం వచ్చినట్టు ఫీలింగ్ లో ఉంటారు.